పూర్వకాలంలో దక్షప్రజాపతికి ఇద్దరు కుమార్తెలు ఉండేవారు, వినత మరియు కద్రు. వీరిద్దరినీ మహర్షి కశ్యపుడు వివాహం చేసుకున్నాడు. వారు భర్త దగ్గర నుంచి సంతానం కోరినప్పుడు కశ్యపుడు వారికి వరం ఇచ్చాడు, మీకు మీరు కోరినంత మంది పిల్లలు పుడతారు అని. కద్రు వెయ్యి నాగపుత్రులను కోరింది. వినత మాత్రం నాకు ఇద్దరు మాత్రమే కావాలి, కానీ వాళ్ళు శక్తివంతులు, మహానుభావులు కావాలి అని కోరింది. కశ్యపుడు తథాస్తు అని చెప్పి తపస్సు చేసి సంతానం పొందమని చెప్పాడు. కొన్ని నెలల తరువాత ఇద్దరూ గుడ్లు పెట్టారు. కద్రు వెయ్యి గుడ్లు పెట్టింది, వినత రెండు గుడ్లు మాత్రమే పెట్టింది. సంవత్సరాలు గడిచినా వినత గుడ్లు పగలకపోవడంతో ఆమె అసహనంతో ఒక గుడ్డును తెరిచింది. అందులోంచి అర్ధమాత్రంగా ఎదిగిన అరుగమరిన శరీరంతో ఒక బాలుడు బయటికి వచ్చాడు. అతనే అరుణుడు, సూర్యదేవుని రథసారథి. అరుణుడు తన తల్లిని చూసి అన్నాడు, అమ్మా, నువ్వు ఆతురతతో ఈ గుడ్డును పగలగొట్టావు, అందుకే నేను పూర్తి శరీరంతో పుట్టలేదు. కాని నీ రెండో గుడ్డును మాత్రం త్వరగా తెరవకు. సమయం వచ్చినప్పుడు అది లోకానికి మహాప్రతాపశాలి పుత్రుని ఇస్తుంది అని చెప్పి ఆకాశానికి వెళ్ళిపోయాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రెండో గుడ్డు పగిలింది. అందులోంచి ప్రకాశవంతమైన గరుడు పుట్టాడు. అతను దేవతల కంటే శక్తివంతుడు, తేజోమయుడు, వేదాల జ్ఞానంతో జన్మించాడు.
ఓం నమో భగవతే. జై శ్రీ గరుడ.
గరుడు తల్లికి కద్రువుతో జరిగిన నాగుల దాస్యం శాపాన్ని చూశాడు. తల్లిని విముక్తి చేయడానికి దేవతల దగ్గర నుండి అమృతం తెచ్చి నాగులకు ఇవ్వాలని నిర్ణయించాడు. గరుడు స్వర్గానికి ఎగిరి దేవతలతో యుద్ధం చేసి చివరికి అమృతాన్ని తెచ్చాడు. తల్లి స్వేచ్ఛ పొందింది. గరుడు vishnu murthy వాహనంగా స్థానం పొందాడు. అలా గరుడు శక్తి, భక్తి, త్యాగం, సేవ చిహ్నంగా నిలిచాడు. vishnu murthy వాహనంగా, భక్తుల రక్షకుడిగా ఆయన ఆరాధింపబడుతున్నాడు. జై గరుడదేవా. కార్తీకమాస భక్తి పురాణాలు డే పన్నెండు స్టోరీ కోసం రేపు తప్పక చూడండి. భక్తి, శ్రద్ధ మరియు ప్రేమతో జీవనాన్ని పవిత్రం చేసుకుందాం. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. తదుపరి అధ్యాయంలో మళ్ళీ కలుదాం. ధన్యవాదములు.